ఇక్కడ కూడా ఉన్నాయి ఎర్ర పొట్టేళ్ళు. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా మీవేనా?
అవే.
ఏం చెప్తాడారనా జత?
జత 20,000 చెప్తాను.
20,000నా? జత 20,000 చెప్తున్నారు. నా ఎన్ని ఉన్నాయినా టోటల్?
30 ఉన్నాయి.
30 ఉన్నాయి. టోటల్ 30 ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, 30 ఉన్నాయి టోటల్. ఎన్ని కేజీలు రావచ్చున్నావా ఒకటి?
మటన్ అయితే 18 కేజీలు వస్తాయి, తూకాలకి అయితే 35 కేజీలు వస్తాయి. లైవ్
లైవ్ అంటే సింధనూరు పొట్టేళ్ళే కదా ఇవి?
సింధనూరు పట్టేలు.
మొత్తం సింధనూరు పొట్టేళ్ళే ఫ్రెండ్స్. చూడండి. Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనం ప్రతి శనివారం జరిగే అంగళ్ళ గొర్రెల మేకల సంతకి రావడం జరిగింది. ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్న దగ్గర ప్రతి వారం కూడా భారీగా ఉంటాయి జుడిపి. చూడండి, హెవీ సైజులు అయితే వస్తాయి ఇక్కడ. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నిన్న వారం కూడా ఎన్న దగ్గర భారీగా వచ్చినాయి సైజులు, ఈ వారం కూడా భారీగానే ఉన్నాయి. నా ఏం చెప్తాడన్నా జత?
జత 40,000 చెప్పాను.
జత 40,000 నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇది
22 అటు వస్తుంది.
22 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న దగ్గర భారీ భారీ సైజ్ పొటేళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి వారము వస్తారన్న. అన్న దగ్గర ప్రతి వారం కూడా ఇక్కడ భారీ భారీ సైజ్ పొటేళ్ళు అయితే దొరుకుతాయి. angallu సంతకు వస్తారన్న. చూడండి, పొటేళ్ళు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి. చూడండి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి హెవీ సైజులు మొత్తము. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడు అన్న జత? జత 39,000. జత 39,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న దగ్గర భారీ సైజులు వస్తాయి, వారం వారం వస్తారన్న. నా ఎన్ని ఉన్నాయినా టోటల్? 9 ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? 22, 23 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ప్రతి వారం కూడా అన్న మంచి మంచి సైజులు అయితే తెస్తారు ఫ్రెండ్స్. భారీ సైజులో ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని.
జత 34,000 చెప్తాను.
34,000 అన్న. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవి?
29.
29 ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
లైవ్ వెయిటా?
లైవ్ వెయిట్ 40 కేజీలు వచ్చు.
40 కేజీలు దాకా వస్తుంది.
మాంసం పరంగా
మాంసపరంగా 25 కేజీలు.
25 కేజీలు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి ఇక్కడ జుడిపి పొటేళ్ళు angallu సంతలో ఫ్రెండ్స్. ఇక్కడ అన్న వారం వారం అయితే వస్తారు. చూడండి, సైజులు అయితే భారీగా ఉన్నాయి చూడండి. ఇదంతా పొటేళ్ళే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. పెద్దప్ప జత?
జత 29.
జత 29. జత 29,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పా ఇవి?
10.
10 ఉన్నాయా? టోటల్ 10 ఉన్నాయి ఫ్రెండ్స్. అన్న ఆల్రెడీ కదిరి సంతకు కూడా వస్తారు, angallu సంతకు కూడా వచ్చారు. ఇక్కడ రేట్ అడిగి తెలుసుకుందాం. నా ఏం చెప్తావు నా జత?
ఈ రెండు 31 చెప్పినానా?
ఈ రెండు 31. ఆ పోతున్నా
పోతా 14.5 చెప్పినానా?
14.5 చెప్పినావా? ఎన్ని కేజీలు రావచ్చా?
20 లోపు.
25? 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. చూడండి, జత ఏం చెప్తా అంటారన్నా?
31. ఎన్ని ఉన్నాయి ఇవి టోటల్? 4 ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చా?
20 కేలు.
20 కేజీలు వస్తుందన్నా. చూడండి ఫ్రెండ్స్, 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ జుడిపి పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తాడావునా జత? జత ఏం చెప్తాడావా? 35? జత 35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే? ఏడా? 7 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? 25 కేజీలు వస్తుందా? 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి, సైజులు అయితే భారీగా ఉన్నాయి జుడిపి పొట్టేళ్ళు. ముందర కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ ముందర కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. పెద్దప్ప ఏం చెప్తాడు జత?
జత 34.5.
నా 34.5.
34.5.
ఎన్ని ఉన్నాయినా టోటల్?
12 ఉన్నాయి.
12 ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
23, 4, 25కు లోపల. 20కి పైన, 25కు లోపల.
20కి లోపల.
20కి పైన, 25కు లోపల.
ఓకేనా. ఎన్ని ఉన్నాయి టోటల్? ఎన్ని నా చెప్పింది మీరు?
12.
12 ఉన్నాయండి ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి జుడిపి పొట్టేళ్ళు. చూడండి ఫ్రెండ్స్, పొట్టేళ్ళు అయితే భారీగా వచ్చినాయి ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. భారీగా ఉన్నాయి కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు. నా ఏం చెప్తున్నావు నా జత?
38.
30.
42,000.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇవి?
27, 28 కేజీలు వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, భారీగా అయితే ఉన్నాయి పొట్టేళ్ళు. పొట్టేళ్ళు ఉన్నాయి. ఇది జుడిపి అయితే కాదు, పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. ఇది జుడిపి అయితే కాదు, ఇది ఏ బ్రీడు అని అడిగి తెలుసుకుందాము. నా జత ఏం చెప్తాండారు? నా జత ఏం చెప్తాండారు?
32 చెప్తానన్నా.
జత 32,000. నా ఇది జుడిపి కాదు కదా నాది పొట్టేలు.
కాదు,
ఏది నా బ్రీడ్ అది?
బన్నూరు నాటి క్రాస్.
బన్నూరు నాటి క్రాస్. బన్నూరు నాటి క్రాస్ అంటే ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
ఇట్లా 23 ఉన్నాయి.
23, 23 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రాసిన ఒకటి
వస్తాయి నా ఒకటి.
ఫ్రెండ్స్? 18 నుండి 20 కేజీలు వచ్చేటివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. బన్నూరు పొట్టేళ్ళు ఇవి. సంతలో ఇవే డిఫరెంట్గా కనిపిస్తున్నాయి ఇక్కడ angallu santhaలో. కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు ఉన్నాయి చూడండి ఇక్కడ, జుడిపి పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి చూడండి. జత ఏం చెప్తున్నారు? 35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్ద టోటల్ ఇవి? 20 ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
20 నుండి 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొటేలే బయట కొమ్ములది భలే ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందామా ఏ విధంగా ఉన్నాయి చెప్తున్నారప్పా.
36,000.
జత 36,000. జత 36,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. సైజులు అయితే భారీగా ఉన్నాయి చూడండి. ఎన్ని కేజీలు రావచ్చు చెప్పా ఒకటి?
20 కేజీలు.
20 కేజీలు వస్తుందా? అడిగినారా ఎవరన్నా?
అడిగినారు.
మీరు ఫైనల్ రేట్ ఏం చెప్తున్నారా?
34.
34 ఫైనలా? ఫైనల్ రేట్ 34 చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు భారీగా ఉన్నాయి పొటేల్ సైజులు చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. మొత్తం జుడిపి పొటేళ్ళే భారీ భారీ సైజులు వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారం అయితే. హెవీ హెవీలోనే హెవీ చూడండి, భయంకరమైన సైజులు. ఓ బాబా, బీభత్సమైన సైజులు అంటే ఇలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకటి ఉంది చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉంటాయి. పెద్దప్ప ఏం చెప్తాడారప్ప జత?
అన్నా జత 40,000 చెప్తానమ్మా.
జత 40,000 చెప్తాడారన్నా. నా ఎన్ని ఉన్నాయి నా టోటల్ ఇవే?
40 ఉన్నాయా?
40 ఉన్నాయి. ఒకటి 20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. జత 40,000 చొప్పున చెప్తున్నారు. సైజులు అయితే భారీగా ఉన్నాయి చూడండి. జత ఏం చెప్తాడవునా?
అలా 36,000 చెప్తారా?
జత 36,000 చెప్తాడవునా? నా ఎన్ని కేజీలు రావచ్చు నా ఇది ఒకటి?
అన్న ఒక 30-35 కేజీల.
30-35 కేజీలు వస్తుందన్న. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే జీవాలు?
40.
50 ఉన్నాయా? టోటల్ 50 జీవాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా హెవీగా అయితే రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. సంత అయితే భారీగా నడుస్తుంది ఈ వారము. ఇక్కడైతే జుడిపి భారీ సంఖ్యలోనే వచ్చాయి. రేట్లు అడిగి తెలుసుకుందాము ఏ విధంగా ఉన్నాయని. చూడండి చూడండి, పెద్ద పెద్ద సైజ్ జుడిపి పొట్టేళ్ళు అయితే రావడం జరిగింది ఇక్కడ. పెద్దప్ప జత
జత 29,000 చెప్తుంది.
జత 29,000. జత 29,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవి?
27 ఉన్నాయి.
టోటల్ 27 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి ఇది ఒక అందాజు?
అందాజు వచ్చి 17 కేజీలు వస్తాయి.
అందాజు 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి సైజులు అయితే బాగున్నాయి. జత 35? జత 35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి సైజులు అయితే భారీగా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప? రెండా నాలుగా నీవే?
ఇవి 5 ఉన్నాయి.
ఐదు ఉన్నాయా?
5 ఉన్నాయి.
ఐదు ఉన్నాయా పెద్దప్ప? టోటల్ 5 ఉన్నాయండి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? 20 కేజీలు వస్తాయా? ఒక్కొక్కటి 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ జుడిపి పొట్టేళ్ళు చూడండి, ఒక కట్టు ఉంది, భారీగా ఉన్నాయి. పెద్దప్ప మీవేనా? ఏం చెప్తున్నారు పెద్దప్ప జత?
జత 32.5 చెప్తా ఉండప్ప.
జత 32.5 చెప్తున్నారు పెద్దప్ప. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే?
42.
టోటల్ 42 జీవాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి ఇది? ఎన్ని కేజీలు రావచ్చు?
18 కేజీలు, 20 కేజీలు.
18 నుండి 20 కేజీలు, 18 నుండి 20 కేజీలు రావచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే భారీగా ఉంటాయి. ఫైనల్ రేట్ 31.5 అయితే ఫైనల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఏం చెప్తాడవనా?
24.
24,000 చెప్తాడవనా? ఎన్ని కేజీలు రావచ్చునా?
30 కేజీలు.
30 కేజీలు వస్తుందానా? ఓకే, 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, పొట్టేలు అయితే భారీగా ఉంది చూడండి అంగళ్ళ సంతలో. ఒకటేనా?
ఒకటే.
ఒకటే చూడండి, ఒకటి ఉంది, జుడిపి ఉంది పొట్టేళ్ళు. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఏం చెప్తున్నారని. నా ఏం చెప్తున్నారు నా జత?
ఈ జత 28,000 చెప్తాను.
జత 28,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉన్నాయినా టోటల్? 16 ఉన్నాయి. 16 పొట్టేళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
15 కేజీలు వస్తాయి.
15 కేజీలా? 15 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. నా 15 నుండి 20, 15 నుండి 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి జుడిపి పొట్టేళ్ళు. ఏం చెప్తాడు పెద్దప్ప జత?
30,000 చెప్తాను.
జత 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే?
17.
17 ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
20.
20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జుడిపి సైజులు కూడా భారీగా ఉన్నాయి చూడండి. పొట్టేలు ఉంది, బాగా కొమ్ములు తిరిగిన పొట్టేలు ఉంది. పెద్దప్ప ఏం చెప్తాడు పెద్దప్ప జత?
జత 34 చెప్పిన.
జత 34,000. జత 34,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్ పొట్టేళ్ళు. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
ఇవి మూడే.
మూడేనా? ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
25 వస్తాయి.
25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేలు చూడండి భారీగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇక్కడ కూడా పొట్టేళ్ళు ఉన్నాయి, కట్టకట్టే ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము ఏం చెప్తున్నారని. మీదేనా? ఏం చెప్తున్నారన్నా జత? జత ఏం చెప్తున్నారు?
జత వచ్చి 24,000.
జత 24,000. జత 24,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
52 ఉన్నాయి.
టోటల్ 52 పొట్టేళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్.
51 ఉన్నాయి. నువ్వు
టోటల్ 51 ఉన్నాయండి ఫ్రెండ్స్. సారీ 51, టోటల్ 51 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి నా 15, 18.
15 నుండి 18 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే మీరు వారం వారం వస్తారనా?
అవునా.
అన్నోళ్ళు వారం వారం వస్తారంట ఫ్రెండ్స్. ఇక్కడంతా పొటేల్ సెక్షన్ చూడండి. పొటేల్స్ అయితే భారీగా ఉన్నాయి చూడండి, మొత్తం పొటేల్లే. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా మీవేనా? ఏం చెప్తున్నారన్నా జత? జత 32,000 చెప్తున్నారన్నా. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే? నా 40 ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఇవి ఒకటి? 18 నుండి 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది నాటి బ్రీడ్ ఇది. పెద్దప్పా జత 32,000. జత 32,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? 20 25 పొట్టేళ్ళు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? 18 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నాటినే కదా ఇదే? నాటి అంటారనా?
జత వచ్చి 27,000 చెప్తానన్నా.
జత 27,000.
27,000.
నా సింధనూరు పొటేళ్ళే కదా ఇవి?
సింధనూరు పొట్టేలు.
సింధనూరు పొటేళ్ళు జత 27. ఎన్ని ఉన్నాయినా టోటల్?
టోటల్ వచ్చి 45 వేసుకుని వచ్చినామన్నా.
టోటల్ 45. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి వచ్చి 18 కిలోలు, 20 కిలోలు,
18 నుండి 20 కిలోలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
16, 17 కిలోలు కూడా ఉంటాయి.
ఓకే, అంటే వారం వారం వస్తారన్నా మీరు?
వారం వారం వస్తాం.
ఫ్రెండ్స్ అన్న వారం వారం వస్తారు. అన్న దగ్గర పొట్టేళ్ళు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి.
వేయలేదు బా నాకు, మళ్ళీ పిప్పించుకుంటే నువ్వే వేయలే.
చూడండి, మంచి మంచి సైజులు వచ్చినాయి. సింధనూరు పొట్టేలు కావాలన్న వాళ్ళు ఒకసారి ఇక్కడ వచ్చి విజిట్ చేయొచ్చు ఫ్రెండ్స్.
నా దగ్గర డబ్బులు కూడా లేవు అసలు, లేవు.
ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, పోతులు కూడా ఉన్నాయి. పెద్దప్ప, పోతులు పొట్టేళ్ళు ఏం చెప్తాడో పెద్దప్ప?
కోతలు 30, పొట్టేళ్ళు 35.
పొట్టేలు 35. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప పొట్టేలు? ఇది ఒకటి
ఇది 25
25 కేజీలు వస్తుంది. పోతులు పెద్దప్ప 20. పోతులు 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 33,000 చెప్తున్నారు. అలాగే ఒక 18 నుండి 20 కేజీలు రావచ్చు అని కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ పోతులు కూడా ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము. ఏం చెప్తాడో పెద్దప్ప జత?
27,000.
27,000 చెప్తున్నావా? ఎన్ని ఉన్నాయి టోటల్? ఎన్ని ఉన్నాయి పాం?
ఈడ ఐదే ఉండేది.
5 ఉన్నాయి టోటల్. 5 పొట్టేళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
17 కేజీలు వస్తుంది.
20?
17, 18 కిలో వస్తుంది.
17 నుండి 18 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము. ఏం చెప్తున్నారు అన్నా? మీవేనా ఇవే? ఏం చెప్తున్నారన్నా జత? ఫ్రెండ్స్ వీటిని సింధనూరు పొట్టేళ్ళు అంటారు. చూడండి, కామెంట్స్లో అడుగుతుంటారు సింధనూరు పొట్టేళ్ళు కావాలని. ఇక్కడ సింధనూరు పొట్టేళ్ళు కూడా అవైలబుల్లో ఉంటాయి. జత ఏం చెప్తున్నారో అడిగి తెలుసుకుందామన్నా. జత ఏం చెప్తున్నావన్నా?
34,000 చేసినాను.
జత 34,000 చెప్తున్నారు.
34, 32,
32. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
20 కేజీలు, 20, 22.
20 కేజీలు రావచ్చు. 20, 22 కేజీల వరకు కూడా రావచ్చు అని చెప్తున్నారు. సింధనూరు పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు భారీ సంఖ్యలో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇవి ఇక్కడ సింధనూరు పొట్టేళ్ళే, ఎర్ర పొట్టేళ్ళు. జత 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. సింధనూరు పొట్టేళ్ళే కదా ఇవి? సింధనూరు పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు చూడండి ఫ్రెండ్స్. జత 21, జత 21,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. జుడిపి ఎన్ని కేజీలు రావచ్చు ఇవి? భారీగా ఉన్నాయి సైజులు. 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులు కూడా మీవేనా? మీవి కాదా? సైజులు అయితే భారీగా ఉంటాయి. ఫైనల్ 19 అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఎన్ని 4 ఉన్నాయన్నా? 7 ఉన్నాయి, 3 అమ్మినారు, ఇప్పుడు 4 ఉన్నాయి ఫ్రెండ్స్. అంత అయితే ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. జీవాలు అయితే భారీగా వచ్చినాయి. ఏం చెప్తాడో పెద్దప్ప జత?
ఓ జత 19, జత 36 చెప్తా ఉన్నాను.
జత ఏం చెప్తాడావు అంటే? జత 36, జత 36,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని 4 ఉన్నాయి పెద్దప్ప?
4 ఉన్నాయి.
ఎన్ని కేజీలు రావచ్చు ఒక అందాజ?
ఇవి 27, 28 కేజీలు వస్తాయి.
20 నుండి 28 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. వారం జత జత 47,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని మూడు ఉన్నాయన్నా? మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి? ఇదే ఒక్కొక్కటి 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మధ్యలో కూడా మంచి మంచి జీవాలు రావడం జరుగుతుంది. మీరు 2-3 నిమిషాలు వీడియో చూసి ఏం అర్థం కాదు ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే చూడాలి వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 5 పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము.
ఏమో చెప్పావు ఏడిది పొట్టిల్లా
జత 37,000, జత 37,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
3 కేజీలు వస్తాయి.
22 కేజీలు, 22 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. జుడిపి
46 చెప్తానన్నా.
జత 46, జత 46,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. సైజులు అయితే భారీగా ఉన్నాయి. అడుగుతున్నారన్నా?
అడిగితే అన్నారు, పోతా అన్నారు.
అవునులే. మీరు ఫైనల్ రేట్ ఏం చెప్పినారన్నా?
21, 20 అట్లా చెప్తాను.
21, 20 అలా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే?
12 ఉన్నాయి.
12 జీవాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సైజులు అయితే భారీగా ఉన్నాయి చూడండి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
35 వస్తాయి.
30 కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. భారీగా అయితే వస్తాయి ఇవి చూడండి. 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంతా అయితే ఈ విధంగా ఉంది. ఇంతటితో మన వీడియో అయితే క్లోజ్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.